సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. నేనేం చెప్తున్నానంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు ఒక ఐడియాకి వస్తుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూడకుండా సుబ్రహ్మణ్యం గారు Vijayawada to Hyderabad road Kanchikacherla land video పెట్టారు కదా, ఆ ల్యాండ్ కాస్ట్ ఎంత, డీటెయిల్స్ మొత్తం దయచేసి మీరు నన్ను అడగొద్దు. పూర్తి ఈ ల్యాండ్ వివరాలు పూర్తిగా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. లేదు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉన్నది కానీ ఈ బడ్జెట్ మీ దగ్గర లేదనుకోండి, ఈ బడ్జెట్ లేకపోతే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు ఏ బడ్జెట్లో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. సో ఈ ల్యాండ్ వచ్చేలోపు టోటల్ మొత్తం 5 ఎకరాలు ఒకటే బిట్ అండి. 5 ఎకరాలు ఒకటే బిట్టు. విజయవాడ టు హైదరాబాద్ రోడ్డు, కంచికచర్లకు 3 కిలోమీటర్ల దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. కంచికచర్ల సిటీకు 3 కిలోమీటర్ దగ్గరలో ఉంది. నందిగామకి ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ల్యాండ్ వచ్చేలోపు టోటల్ మొత్తము 5 ఎకరాలండి. హైవే నుండి సెకండ్ బిట్టు ఇదే బిట్టు వచ్చేలోపు బిట్ ఇదే బిట్టు వచ్చేలోపు ఇదే బిట్టు కనిపిస్తుంది కదా, గట్టు లెఫ్ట్లో ఉంది. లెఫ్ట్ ఇక్కడి నుంచి 1 సెకండ్ లైన్లో ఉండండి, వీడియో చూపిస్తాను. కనిపిస్తుంది స్ట్రైట్కి జామాయిలు అంటారు, కొన్ని ఏరియాలో సవక్ అంటారు. అక్కడ వరకు 5 ఎకరాలు ఒకటే బిట్టు. హైవే నుండి సెకండ్ బిట్ వస్తుంది. హైవే నుండి సెకండ్ బిట్ వస్తుంది. అంటే ఫస్ట్ హైవే బిట్టు వేరే వాళ్ళది 5 ఎకరాలు ఉంది. ఈ 5 ఎకరాల తర్వాత ఇది సెకండ్ బిట్టు. మనము ఈ 5 ఎకరాల బిట్టుకి వెళ్ళాలంటే హైవే నుండి 60 అడుగుల రోడ్డు, 60 అడుగుల రోడ్డు. అయితే మీకు తెలియదు ఏముందంటే ఈ 60 అడుగుల రోడ్డు కూడా నేను నడుచుకుంటా వెళ్ళాను హైవే నుండి. వెళ్ళినప్పుడు రోడ్డు పెద్ద రోడ్డే, ఇది కనిపిస్తుంది అదే రోడ్డు, ఈ వ్యక్తి నడుస్తున్నాడు కదా. సో అయితే ఈ విలేజ్లో ఎలా ఉంటుందంటే, అక్కడే కాదు ఎక్కడైనా కానీ విలేజ్లో ఎలా ఉంటుందంటే మనము సేను దున్నేటప్పుడు ట్రాక్టర్ వెళ్ళేటప్పటికి ఏంటంటే కామన్గా పెద్ద రోడ్డు అయినా చిన్న రోడ్డు అవుతుంది. గవర్నమెంట్ రోడ్డు 60 అడుగుల రోడ్డు ఇది, విడగట్టిన రోడ్డు, గవర్నమెంట్ రోడ్డు 60 అడుగుల రోడ్డు ఇది. 60 అడుగుల రోడ్డు అంటే మనకి ల్యాండ్లో ఉంది, మ్యాప్లో ఉంది, అండ్ మన డాక్యుమెంట్లో కూడా మీకు అలాగనే రాసిస్తారు 60 అడుగుల రోడ్డు అని. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. కంచికచర్లకు దగ్గరండి ఈ ల్యాండ్, కంచికచర్లకి చాలా దగ్గర ఈ ల్యాండ్. హైవే నుండి సెకండ్ బీట్. నేను నడుచుకుంటూ వెళ్తున్నా చూడండి, నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. మీకు హైవే కూడా చాలా దగ్గర, అంటే మీకు అర్థమవుతుంది కదా, హైవే నుండి సెకండ్ బిట్, హైవే నుండి సెకండ్ బిట్టు. నేల వచ్చేలోపు full black soil, full black soil. Highway facing నేను చెప్పడం కాదు, కంచికచర్ల నుంచి నందిగామ వరకు మీరు ఎవరినైనా అక్కడ కనుక్కోండి. అక్కడ మీరు మీకు తెలిసిన బంధువులు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, రియల్ ఎస్టేట్ డీలర్లు కానీ, సబ్ డీలర్లు కానీ, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కానీ ఎవరైనా అడగండి, వాళ్ళు చెప్తారు. కంచికచర్ల నుండి నందిగామ వరకు ఎకరము చొలుపు హైవే ఫేసింగు లీస్ట్ 3 కోట్లు, హైవే ఫేసింగు లీస్ట్ 3 కోట్ల రూపాయలు. మీరు ఎవరినైనా అడగండి, నందిగామం నుంచి కంచికచర్ల వరకు, కంచికచర్ల టు నందిగామ వరకు ఆ ఫేసింగ్లు ఎక్కడైనా లీస్ట్ 3 కోట్ల నుండి ఎకరం 6 కోట్ల వరకు నడుస్తుంది. సో ఈ ల్యాండ్ ఓనరు సెకండ్ బిట్టు, ఇది సెకండ్ బిట్టు కాబట్టి ఈ ల్యాండ్ ఓనరు చాలా రీజనబుల్గా ఇస్తున్నారు, రేటు చాలా రీజనబుల్గా ఇస్తున్నారు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. రోడ్డు కనిపిస్తుంది సార్, రోడ్డు ఇదే కనిపిస్తుంది చూడండి. మీరు దయచేసి వీడియో పూర్తిగా చూడండి. మీకు హైవే కనిపిస్తుంది, హైవే అదే హైవే. సో అలాగనే ఈ 3 రాష్ట్రాల్లో ఏపీ కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, ఈ 3 రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు, మీరు అర్థం చేసుకోగలరు. కనిపిస్తుంది సార్, ఇదే హైవే బిట్టు. హైవే నుండి సెకండ్ బిట్టు, హైవే నుండి సెకండ్ బిట్టు. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇదివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే thank you. Subscribe చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe. So అలాగనే నేల వచ్చేలోపు ఫుల్ బ్లాక్ సాయిల్ కనిపిస్తుంది చూడండి సార్. ఇది హైవే ఫేసింగ్. ఓకే సార్, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఇది హైవే కనిపిస్తుంది కదండి, Kanchikacherla to Nandigama, Vijayawada to Hyderabad road. Okay sir, ఈ ఏరియాలో చాలా బిట్లు ఉన్నాయి. హైవే ఫేసింగ్ 2 ఎకరాల బిట్టు ఉంది, ఎకరం బిట్టు ఉంది, 2 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు. మీకు ఎన్ని ఎకరాలు కావాలంటే మీరు ఎంత బడ్జెట్ పెడతారో ఆ బడ్జెట్ని బట్టి ఉన్నాయి. ఇదైతే చాలా రేట్ తక్కువకు వస్తుంది మనకి ఈ ల్యాండ్ అయితే. హైవే నుండి సెకండ్ బిట్ కనిపిస్తుంది కదా అది. ఓకేనా? సో మనకు వచ్చేలోపు ఒక ఎకరము కాస్ట్ సెకండ్ బిట్ కాబట్టి చాలా తక్కువ చెప్తున్నారండి వీళ్ళు. మీరు అక్కడ ఎంక్వైరీ చేయండి, నేను చెప్పడం కాదు, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే సుబ్రహ్మణ్యం గారు చెప్పారు అని కాదు కాదు, మీకు నందిగ్రామంలో కానీ ఆ ఏరియాలో ఎక్కడున్నా కానీ కంచికచర్ల నుండి నందిగ్రామం వరకు హైవే ఫేసింగ్ ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉంది లీస్ట్ అడగండి. లీస్ట్ అంటే హైవే ఫేసింగ్ 3 కోట్లు అండి. లీస్ట్ అంటే హైవే ఫేసింగ్ 3 కోట్లు. ఈ ఒక ఎకరం కాస్ట్ వచ్చేలోపు 1,50,00,000 రూపాయలు. Thank you.